తేజస్ సూపరింటెండెంట్ గారు అశోక్ కుమార్ గారికి, మరి మిగతా పెద్దలకి, డాక్టర్లకి, ఇక్కడ ఉన్న సిబ్బందికి, ముఖ్యంగా సొసైటీ మెంబర్స్ అందరికి కూడా జై భీములు. ఈరోజు అంబేద్కర్ గారి జయంతి జరుపుకుంటున్నాం అంటే ఇందులో కేవలం ఒక వర్గానికి ఆయన నాయకుడు అనుకునేది చాలా అపోహ అనేది మనందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక న్యాయవాదిగా, రాజ్యాంగం చదివినవాడిగా, రాజ్యాంగం చదివితే మాకేమర్థమైందంటే ఈ దేశంలో ఉన్న సగం మంది జనాభా స్త్రీలకు, అలాగే వికలాంగులకు, అలాగే ముస్లిం మైనార్టీలకి, అలాగే క్రిస్టియన్ మైనార్టీలకి, అలాగే బీసీ సంఘాలకి, అలాగే ఎస్సీ ఎస్టీలకి, అలాగే చిన్నపిల్లలకి, ఇలా దేశంలో ఉన్న ఉన్నత మతస్థులుగా చెప్పుకునే వాళ్ళకి కూడాను, అంటే బ్రాహ్మణులకి, అలాగే మిగతా వాళ్ళందరూ కూడా చూసుకున్నా కూడా వాళ్ళకు కూడా సేఫ్టీ, సెక్యూరిటీ, ఎడ్యుకేషన్ ప్రివిలేజెస్ అని కూడా ఎవరి వల్ల వచ్చాయంటే కేవలం అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం వల్లే అందరూ కూడా బెనిఫిట్ అయ్యారు. కాబట్టి ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కడు కూడా అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంతో బెనిఫిట్ అయ్యారు. కాబట్టి ఆయన అందరికీ కూడా ఆయన ఒక లీడరు, ఆయన అందరికీ ఆదర్శం. ఎందుకంటే ఆయన ఒక మానవతావాది. ఆయన కేవలం ఆయన వర్గానికి ఎందుకు ఆయన అంత ప్రాధాన్యత ఆ టైంలో ఎందుకు ఇచ్చారంటే ఆ టైంలో భారతదేశంలో అత్యంత వెనుకబడిన వర్గంగా, ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అణగదొక్కబడి వాళ్ళకి ఒక మనిషి హోదా కూడా ఇవ్వకుండా చాలా దారుణంగా అణగదొక్కబడిన పరిస్థితుల్లో ఆయన ఒక పెను తుఫానుగా లేచి మానవత్వ విలువలు అందరికీ అవసరం, అందరూ సమానమే అని చెప్పి ప్రపంచానికి ఒక సందేశం ఇచ్చిన గొప్ప మానవతావాది అంబేద్కర్ గారు. కాబట్టి ఈరోజు రంజాన్ మాసంలో నేను ఉపవాసం ఉన్నా. ఈ రోజు ఏంటంటే ఒక పుణ్యకార్యం చేస్తే 700 పుణ్యాలు వస్తాయని చెప్పి మా నమ్మకం. ఇటువంటి పరిస్థితులు ఉపన్యాసం ఈ రోజు నేను ఉపవాసంతో ఉండి ఇక్కడ ఉపన్యాసం ఇస్తున్నానంటే దానికి కారణం ఏంటంటే అంబేద్కర్ గారు లాంటి మానవతావాది చేసిన గొప్ప విషయాలు చెప్పడం కూడా పుణ్యమే భావించి ఈ రోజు వచ్చి నేను చెప్తున్నాను. ఎందుకంటే కొంతమంది ఆయన కేవలం ఒక వర్గానికి ఆపాదించి ఆయన గొప్పతనాన్ని ఆపాలని చూస్తున్నారు. కానీ అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఎవరు ఆపలేరు అనే విషయాన్ని తెలియజెప్పుకుంటూ అంబేద్కర్ గారు చెప్పిన ఆశయాలు ఒకసారి చూసుకుంటే కనుక చాలా మంది రాజకీయ నాయకులు నేను చెప్పేది ఒకటే, ఈ రోజు వస్తారు, మీరు ఏదో ఉపన్యాసాలు ఇస్తారు, వెళ్ళిపోతారు. కానీ ఆయన ఆశయాలు, ఆయన యొక్క ఆలోచన, ఆయన యొక్క భవిష్యత్ ప్రణాళిక ఎలా రాశారు అనే విషయాల మీద మీరు ఎంతవరకు మీరు ఇంప్లిమెంట్ చేస్తున్నారు, సామాజిక సమానత్వం కోసం ఎంతవరకు మరి పనిచేస్తున్నారు అనే విషయాన్ని చెప్తున్నాను. ఎందుకంటే చాలా ఉన్నత ఉద్యోగాల్లో కూడా ఇప్పటికి కూడా సామాజిక సమానత లేకుండా ఇప్పటికి కూడా డిఫరెన్సెస్ ఉన్న ఈ పరిస్థితుల్లో మనందరం కూడా ఈ ఏకమై అంబేద్కర్ గారి ఆశయాలు పూర్తి చేయడం అంటే అందరూ సమానమే, అణగదొక్కబడిన వర్గాల వారికి తప్పకుండా అవకాశాలు ఇచ్చి వాళ్ళని కూడా సమానత్వంలో తీసుకురావాలి. ఇక్కడ అణగదొక్కబడిన వర్గాలంటే కేవలం ఎస్సీ ఎస్టీలు, ఓబీసీలు, మైనార్టీలు కాదు, స్త్రీలు కానీ వికలాంగులు కానీ ఎవరైనా సరే ఈ సమాజంలో ఎవరైతే అట్టడుగు వర్గాల్లో ఉంటారో వాళ్ళందరికీ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి అవకాశం ఇచ్చి వారిని కూడా సమానత్వం తీసుకొస్తేనే నిజమైన సమానత్వం జరిగి అప్పుడే నిజమైనటువంటి ఫలాలందరూ కూడా అనుభవించే విధంగా అంబేద్కర్ గారు రాజ్యాంగం రాశారు. కాబట్టి రాజ్యాంగమే అందరికీ కూడా దిక్సూచి. రాజ్యాంగాన్ని మనం కాపాడుకుంటే రాజ్యాంగం మనం కాపాడుకుంటే రాజ్యాంగం మనం కాపాడుతుందనే విషయాన్ని మీరందరూ గ్రహించి రాజ్యాంగాన్ని కాపాడే విధంగా, రాజ్యాంగాన్ని అమలు పరిచే విధంగా పటిష్టంగా మనందరూ కూడా కృషి చేయాలని ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేయాల్సిన అవసరం ఉంది.